అంతే, నేను కట్టిన కుందేలకే నాలుగు కాళ్ళు, మీరు పట్టిన దానికి మూడు అని వాదించడం కాదు. ఇప్పటికైనా అర్థమైందా? నిన్ను ఎవరైనా నీ ఫీల్డ్లో కానీ నీ వాళ్ళు కానీ ఒక్క నలుగురు సపోర్ట్ చేస్తున్నారా?
ఒక్కరు చేయలే.
ఒక్కరు. ఇదే సంధ్యక్కకి పాన్ ఇండియా, ఒక తెలంగాణ ఆంధ్ర కాదు, దుబాయ్ నుంచి, అమెరికా నుంచి, తమిళనాడు అంట, కర్ణాటక అంట, వాళ్ళ లాంగ్వేజ్లో మెసేజ్లు పెడుతున్నారు. నాకు ఆ లాంగ్వేజ్ రాదు, వాళ్ళ లాంగ్వేజ్లో తమిళ్లో అట్లా. అంటే ఒక మంచి పనిని ఇంతమంది సమర్థిస్తున్నారు. నేను నీలాగా సెలబ్రిటీని కావాలని మాట్లాడలే. నేను 22 సంవత్సరాల నుంచి మదర్ ఫౌండేషన్ నుంచి మా మహిళలకి ఇదే చెప్తా. ఏం చెప్తా నేను? ఫస్ట్ వస్త్రధారణ గురించే చెప్తా. ఎందుకంటే వాళ్ళకు కొంచెం తెలియదు కాబట్టి ఒక అక్కగా ఒక అమ్మగా చెప్తాను. దాన్ని వాళ్ళు ఓన్ చేసుకున్నారు తమ్ముడు. ఆ ఓన్ చేసుకునేటప్పుడు ఒకటే చెప్తా, మగవారితో సమానంగా మాత్రం మీరు దూసుకుపోవాలి. దేంట్లో? ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. అప్పుడే మనకి భర్త, కుటుంబంలో సభ్యులు కూడా మనకు ఒక గౌరవాన్ని ఇస్తారు. మీరు ఎంత సంపాదిస్తున్నారని కాదు, సంపాదించకున్నా పర్వాలేదు, మీ వరకు మీరు చేసుకోండి.